అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు రెండు వేల ఇరవై నాలుగులో ఈ విధంగా సంక్రాంతి నోము నోముకోవడం చాలా కొత్తగా అనిపించిందండి. ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చందానగర్లో ఉండే లలిత గారు చాలా చక్కగా సంక్రాంతి నోములు పెట్టుకున్నారు. కొన్ని పెట్టుకున్న చాలా సింపుల్గా, చాలా నీట్గా, ఎంతో ఎఫర్ట్స్ పెట్టి చేశారు. రంగోలీ వేయడంలోనే తెలిసింది తన నైపుణ్యత ఏంటో. అలాంటిది నోములు కూడా ఎంత బాగా పెట్టుకున్నారో చూడండి. సంక్రాంతిలో ముఖ్యంగా నోముకోవాల్సింది ఐదవ పటువ, నువ్వులుండలు, పసుపు, కుంకుమ, పంచదార చిలుకలు, రేగిపండ్లు, జీడిపండ్లు అయితే కామన్గా పెట్టుకున్నారు. ఇది జ్యోతిర్లింగాల నోము. ఇది వచ్చేసి గంగా గౌరీ నోము. ఈ జ్యోతిర్లింగాల నోము అందరూ పెట్టుకున్నట్టుగా ప్లేట్లలో పెట్టి నోముకోలేదు. ఈ జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, మన దేశంలో ఏ ఏ ప్రదేశాల్లో ఉన్నాయి అనేది చూయించుకుంటూ మన దేశ పటాన్ని చిత్రించి చక్కగా పేర్లు రాసి పెట్టి ఆ ప్రదేశాల్లోనే జ్యోతిర్లింగాలు ఒక విభూతి ఉండ, శివలింగం, రుద్రాక్ష, రుద్రవత్తి, దీపప్రమిద ఈ ఐదు ఐటమ్స్ కూడా ఎక్కడైతే జ్యోతిర్లింగం మన దేశంలో ఉంటుందో ఆ ప్రదేశంలో పెట్టి పేరు కూడా రాశారు. ఆ జ్యోతిర్లింగాల పేర్లు వచ్చేసి రామేశ్వరం, సోమనాథ్, నాగేశ్వరం, ఓంకారేశ్వరం, వైద్యనాథ్, శ్రీశైలం, మహాళేశ్వరం, కృష్ణేశ్వరం, విశ్వేశ్వరం, భీమశంకరం, కేదారేశ్వరం, త్రయంబకేశ్వరం. ఈ విధంగా అన్ని జ్యోతిర్లింగాల పేర్లు రాసి ఆ జ్యోతిర్లింగాలు మన దేశంలో ఉన్న ప్రదేశంలో ఈ విభూతి ఉండలపైన శివలింగాలు పెట్టి చక్కగా గౌరమ్మను పెట్టి నోముకున్నారు. లలిత గారు, మీరైతే చాలా ఎఫర్ట్స్ పెట్టి చాలా చక్కగా కొత్త పద్ధతిలో ఈ నోమైతే చాలా బాగుందండి. ఫ్రెండ్స్, చూశారు కదా చందానగర్లో ఉండే లలిత గారు సంక్రాంతి నోములు ఏ విధంగా పెట్టుకున్నారో. ఎప్పుడు పెట్టే విధంగా కాకుండా కొత్తగా కొత్త పద్ధతిలో ఆలోచించి అందరికీ అర్థమయ్యే విధంగా, పిల్లలకు పెద్దలకు అందరికీ తెలిసే విధంగా చక్కగా జ్యోతిర్లింగాల నోము నోముకున్నారండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.